హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? So welcome back to Alignalyf. చాలామందికి నేను అసలు ఈ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అని ఒక ఇంట్రో వీడియో తీసే ఆప్షన్ రాలేదు నాకు. సో ఈరోజు చెప్పాలి అనుకుంటున్నాను. నేను బయోలో అయితే మెన్షన్ చేశాను, బట్ ఎంతమంది చూసారో నాకు తెలీదు. Alignalyf అంటే అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. మన లైఫ్ మనం అలైన్ చేసుకోవాలి, మన చేతుల్లో ఉంటుంది అనేది నా పాయింట్. సో మీరు బయోలో చూసినట్టయితే నా వీడియోస్ ద్వారా మీకు మంచి మంచి content, it can be dresses అవ్వచ్చు, జ్యువెలరీ అవ్వచ్చు, కుకింగ్ అవ్వచ్చు, ఈవెన్ టెక్నికల్ ఎడ్యుకేషన్ సైడ్ అవ్వచ్చు, ఈవెన్ లైక్ కిడ్స్, టాడ్లర్స్వి, మనకి డే టు డే జరిగేటటువంటి జనరల్ లైఫ్లో జెన్యూన్ కాంటెంట్ అండ్ అది ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకున్న కాంటెంట్ని నేను తీసుకురావాలనుకుంటున్నాను. సో ఎవరైతే ఈ వీడియోస్ చూస్తున్నారో మీ దగ్గర ఇంకేమైనా మంచి మంచి థాట్స్ ఉన్నా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను అవి కూడా మీకు ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నాకు తెలిసి మీ అందరికీ నా ప్రీవియస్ జ్యువెలరీ వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఫస్ట్ లాంగ్ వీడియోస్లో ఫస్ట్ 300 హిట్ అయిన వీడియో కూడా అదే. నాకున్న సబ్స్క్రైబర్స్కి, నాకున్నటువంటి వ్యూస్కి డెఫినెట్గా అది మంచి వ్యూస్ అనే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. బట్ నేను పెడుతున్నటువంటి కాంటెంట్కి ఇంకా మంచి వ్యూస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఎవరికైతే ఈ కాంటెంట్ నచ్చుతుందో వాళ్ళందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా షేర్ చేయండి, సో that ఇంకా నేను మంచి మంచివి చేయడానికి బాగుంటుంది. ఓకే, సో టైటిల్ చూసి మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. నా దగ్గర ఉన్న జ్యువెలరీ కలెక్షన్లో పార్ట్ 2కి వెళ్ళిపోదాం. అండ్ ఇప్పుడు నేను చూపించే వాటిలో కొన్ని ఊరికే గ్లిమ్స్ లాగా ఇక్కడ పెట్టాను. వన్ బై వన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ స్టార్ట్ చేస్తాను. ఓకేనా? Yeah, let's go into the video. So నేను పాజిటివ్గా ఉండాలని ఫస్ట్ దేవుడి హారంతోనే స్టార్ట్ చేశాను. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా అయితే ఇది కృష్ణుడి హారం అండి. మీకు కనిపిస్తుంది కదా, కింద లాకెట్ ఏదైతే వచ్చిందో అది కృష్ణుడిది. కంప్లీట్గా మీకు TempleJewellery అంటారు కదా. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మ్యాక్సిమం నా దగ్గర ఉండే కలెక్షన్స్ అన్నీ కూడా TempleJewellery రిలేటెడ్వే. అండ్ నాకు ఎందుకో ఇవే నచ్చుతాయి. లైక్ అంటే నా దగ్గర అలా డైమండ్ లుక్వి, స్టోన్స్ ఇవన్నీ ఉన్నాయి కానీ బట్ స్టిల్ ఎంత ఉన్నా కానీ ఇలా ప్యూర్ యాంటిక్ గోల్డ్ పీస్ ఈ రిలేటెడ్ ఫీల్ వేరే వాటికి రాదనేది నా పాయింట్. సో నేను మీకు క్విక్గా చూపిస్తాను. ఈ హారం వచ్చేటప్పటికి మెయిన్ నా ఫేవరెట్, ఎందుకంటే ఇది ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కింద బుట్టలాగా అనిపిస్తుంది, అదే లుక్ ఎంటైర్ హారంకి ఇచ్చారండి. ఇక్కడ మీరు చూడండి, చూస్తున్నారు కదా, ఇవేమి గోల్డ్ కాదండి, నేను నార్మల్వి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ఉన్నవేవి కూడా గోల్డ్ కాదు, ఓకేనా? సో లాస్ట్ టైం చెప్పినట్టుగా నేను ఇక్కడ ఆ చైన్స్ కూడా ఈసారి నేను చూపిస్తాను. నేను తీసుకున్నటువంటి అమెజాన్ చైన్ లింక్స్, మీకు థ్రెడ్ నచ్చకపోతే మీరు చైన్ కూడా యూస్ చేయొచ్చు. ఓకే, అండ్ దీనికి వచ్చేటప్పటికి మనకి నేను మీకు ఇయర్ రింగ్స్ చూపిస్తాను. ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా మంచి కలెక్షన్ వచ్చాయి. 1 minute, yeah.
ఇదిగోండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇది పెడితే మాత్రం మనకి చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుంది. చూస్తున్నారు కదా ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో. సో వీటికి ఇవి సెట్ అండి. అండ్ ఇది నా మోస్ట్ ఫేవరెట్, లైక్ మోస్ట్ ఫేవరెట్ అనటం కన్నా నాకున్న అన్నిట్లో the favourite, the best అన్నీ కూడా ఇదే అని నేను ఫీల్ అవుతూ ఉంటాను. అండ్ చాలామంది కూడా దీన్ని గోల్డ్ అనే అనుకుంటారు, అంత బాగుంటుంది, అంత బాగుంటుంది. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ప్యూర్గా కూడా మీకు మొత్తం కూడా అమ్మవారిది వచ్చిందండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను క్లియర్గా. అండ్ కింద బాల్స్ చూడండి, ఇది మనకి చూడడానికి కంప్లీట్ GoldLook అంటారు కదా, అదే వస్తుంది. అండ్ ఈ కింద లాకెట్లో మనకి ఈ డిజైన్ ఏదైతే వచ్చిందో అదే entire end to end chain వచ్చిందండి. మీకు చూసారు కదా, ఇదే డిజైన్ కంప్లీట్ చైన్. అండ్ ఇది చాలా హెవీ కూడా అండి. యాక్చువల్లీ మనం పట్టు శారీస్ కట్టేటప్పుడు ఇలాంటివి చాలా బాగుంటాయి, బట్ దాంతో పాటుగా ఆబ్వియస్గా హెవీ కూడా ఉంటుంది డెఫినెట్గా. అండ్ మీరు చూస్తున్నారు కదా, దీనికైతే కనుక నాకు డైరెక్ట్గా చైనే వచ్చేసింది. అండ్ ఈవెన్ చైన్ కూడా మీరు చూస్తున్నట్టయితే కంప్లీట్ GoldLook. అసలు ఇందులో మనం ఇంకా చెప్పడానికి కానీ ఏదీ లేదు, అంత బాగుంటుంది. అండ్ వీటికి నాకు 2 pairs of ear rings వచ్చాయి. నేను మీకు 2 pairs చూపిస్తాను, మీకేం నచ్చినాయో నాకు చెప్పండి. ఇది వచ్చి 1 pair. Focus అవుతుందా? 1 minute. Yeah, మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చి 1 pair. నేను బెటర్ ఫోకస్ ఆఫ్ చేస్తాను. ఈ బుట్ట కనిపిస్తుంది కదా, సో ఇది 1 pair. And మీకు ఇంకొక పెయిర్ కూడా చూపిస్తాను. ఇది 1 మోర్ పెయిర్. నాకైతే ఇప్పుడు నేనైతే ఏవైతే చూపిస్తున్నానో అవి చాలా అంటే చాలా నచ్చాయి. అండ్ నాకు ఇవి the best అనిపిస్తాయి. దీనికి ఎందుకని అంటున్నాను అంటే ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ డైమండ్స్ లాగా వచ్చాయి కదా, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో సేమ్ అదే డిజైన్తో ఇక్కడ మనకి పింక్ అండ్ ఇక్కడ కిందకి వచ్చేటప్పటికి ఈ మధ్యలో గ్రీను వచ్చింది. సో అందుకని నాకు ఇది ఎగ్జాక్ట్లీ బాగా నచ్చుతుంది. అంటే అలా అని కాదు, ఈవెన్ దీనికి కూడా గ్రీను పింక్ ఇలా ఉంది కానీ బట్ నాకైతే కనుక ఇదైతే ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతుంది అనిపిస్తుంది. సో మీకు ఏది నచ్చుతుంది, మీకు ఇక్కడ చూస్తున్న 2 ఇయర్ రింగ్స్లో మీ ఫేవరెట్ ఏంటో నాకు చెప్పండి. అంతేకాకుండా నేను వీటికి పాపిడి బిళ్ళ అంటారు కదా, యాహ్! ఇదిగోండి. మీకు ఇందాక నేను బాల్స్ చూపించాను కదా! ఇక్కడ. దీనికి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాను. ఇదిగోండి. సేమ్ కింద అంటే మనకి వీడియోలో కొంచెం డిఫరెన్స్ అనిపించవచ్చు. బట్ నో, ఇది ఎగ్జాక్ట్‌గా సేమ్ ఉండేలాగా తీసుకున్నాను. అండ్ ఇది నేను విడిగా తీసుకున్నానండి. ఇలా సెట్‌తో రాలేదు. బట్ ఇదే ఎందుకు తీసుకున్నాను అంటే ఈ డిజైన్ కొంచెం దీనికి సెట్ అవుతుంది. అండ్ కింది బాల్స్ సెట్ అవుతాయి. అండ్ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ ఈ పీస్‌లో మధ్య మధ్యలో ఇలా స్టోన్స్ వచ్చాయి. చూసారు కదా! ఈ స్టోన్స్ వైట్ కలర్‌తో. సో, అందుకని చెప్పి నేను ఇది కరెక్ట్‌గా ఎగ్జాక్ట్‌గా మ్యాచ్ అవుతుంది, సెట్ అవుతుంది అని చెప్పి నేను తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఫోకస్ వస్తుంది కదా! అండ్ ఈ పాపిడి బిళ్ళతో పాటుగా అవి చాలామంది మాటీలు అంటారు, చాలామంది సంవత్సరాలు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారండి. సో, మీరు కరెక్ట్‌గా చెప్పండి నాకు. ఇదిగోండి ఇవి మాటీలు. మీకు 1 మినిట్ నేను క్లియర్‌గా చూపిస్తాను. యాహ్! ఇది అయితే ఎగ్జాక్ట్‌లీ ఇవన్నీ కూడా మీకు వీడియోలో ప్యూర్ గోల్డ్ అంటే గోల్డ్ లెక్కే అనిపిస్తాయండి. మీరు డైరెక్ట్‌గా పెట్టుకుంటే గనక చాలా అంటే చాలా బాగుంటాయి. సో, ఇది ఒకటి ఇక్కడ మీకు చూపించినట్టు. ఇంకొకటి నేనేం చేశాను అంటే కొన్నిసార్లు ఇంత హెవీ నెక్లెస్ ఇలాంటి హెవీ పీసెస్ వేసినప్పుడు హారములు కానీ ఇలాంటివన్నీ మాటీలు ఇంత హెవీగా, ఎందుకంటే ఇక్కడ చౌలీ కూడా మనం హెవీ పెడతాం. కొన్నిసార్లు ఇది పెడతాము, కొన్నిసార్లు ఇది పెడతాము, అకార్డింగ్ టు the sari కదా. సో, నేను వేరేవి ఈ పాపిడి బిళ్ళతో సపరేట్గా తీసుకున్నాను, మీకు చూపిస్తాను. యాహ్! ఇవి తీసుకున్నాను. సో, ఏంటంటే మన for example 1 minute. So, for example మనం ఈ ఇయర్ రింగ్స్ పెట్టామనుకోండి, దీనికి ఇది బాగా సెట్ అవుతుంది. మీరు చూస్తున్నారు కదా! అదే మనం ఈ ఇయర్ రింగ్స్ పెట్టామనుకోండి, ఇవి బాగా సెట్ అవుతాయి. సో, జనరల్‌గా మనము ఏదైతే వేసుకుంటున్నామో దానికన్నా కూడా ఎటువంటి కాంబినేషన్‌లో వేసుకుంటున్నాము అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ జనరల్లీ ఇంత పెద్ద హెవీ హారం వేస్తున్నాము అంటేనే నథింగ్ బట్ మనం ఏదో అకేషన్‌కి, అది ఫెస్టివల్ అవ్వచ్చు, లేకపోతే వెడ్డింగ్ అవ్వచ్చు, ఏదైనా మంచి అకేషన్‌కే కదా వేస్తాము. సో, అలాంటప్పుడు ఈ కాంబినేషన్, ఈ మ్యాచింగ్ అనేది కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో, మీకు ఇలాంటి కాంబినేషన్ ఐడియాస్ కావాలంటే కూడా నాకు చెప్పండి. నేను అలా ఎలా కంబైన్, ఇప్పుడు ఇక్కడ మీకు ఎన్ని చూపిస్తున్నాను కదా, ఇందులో అన్నీ మనం పెట్టలేము డెఫినెట్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న నా ప్రీవియస్ వీడియో ఎవరైనా చూసి ఉంటారో, నేను మంచి మంచి పట్టు శారీ టైప్ కలెక్షన్స్ చూపించాను. సో, ఏ శారీకి ఏది బాగుంటుంది, ఏ డ్రెస్కి ఏది బాగుంటుంది, నేను మీకు ఆ కాంబినేషన్స్ కూడా డెఫినెట్గా చూపిస్తాను. మీకు ఎవరికైనా అలాంటి థాట్స్ కానీ అలాంటి ఐడియాస్ కానీ కావాలంటే నాకు చెప్పండి, ఓకేనా?
నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్యాంగిల్స్ అండి. ఇవి యాక్చువల్లీ ఇందాక హారంతోనే చూపిద్దాం అనుకున్నాను, సమ్హౌ నేను మర్చిపోయాను. ఇవి కూడా నేను అదే హారంకి సెట్ అయ్యేలాగా తీసుకున్నాను. మీకు ఐడియా ఉండుంటే ఈ డిజైన్కి కొంచెం దగ్గరగా ఉంటుంది. అండ్ మనకి ఇంకొకటి ఏంటంటే అంత హెవీవి వేసినప్పుడు మనం ఎక్కువ వేయడం కన్నా కూడా ఇలాగ సింగిల్వి వేస్తే, ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, ఇలా సింగిల్వి వేస్తేనే బాగుంటుంది. అండ్ లుక్ కూడా చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ temple jewellery, antique pieces, old gold ఇలా చాలా పేర్లతో అంటారు. సో కరెక్ట్ నేమ్ నాకు తెలీదు. బట్ ఇలాంటివి వేసినప్పుడు ఏంటంటే ఎప్పుడూ కూడా చాలామంది ఎక్కువ బ్యాంగిల్స్ అంటారు, కానీ అలా వేయకండి. ఎందుకంటే మీరు అన్ని బ్యాంగిల్స్ వేసినప్పుడు దీని యొక్క ఇంపార్టెన్స్ పోతుంది. అండ్ మీరు అంత హారం అవన్నీ వేసినప్పుడు దాని లుక్ కనిపించాలంటే ఇది చాలా ఇంపార్టెంట్. సో యా, ఇవి కూడా 2 పీసెస్. మీకు వీటిల్లో ఎవరికైనా ఏదైనా నచ్చుంటే చెప్పండి, నాకు ఎంత cost పడిందో నేను మీకు చెప్తాను. అండ్ ఇందులో కొన్ని మ్యాక్సిమం నాకు గుర్తున్నంత వరకు అయితే కొన్ని ఆఫ్లైన్ తీసుకున్నాను, కొన్ని స్టోర్స్లో తీసుకున్నాను, కొన్ని ఇన్స్టా పేజెస్లో అలా తీసుకున్నాను. నేను నేమ్స్ ఎందుకు చెప్పట్లేదు అంటే ప్రమోషన్స్ అనుకుంటారని చెప్పట్లేదు. ఇవన్నీ నేను ఎప్పుడో లాంగ్ బ్యాక్ తీసుకున్నానండి, నాకు నేమ్స్ కూడా గుర్తులేవు కొన్ని అయితే కనుక. కొన్ని అయితే నేను బయట మనం జనరల్గా మీకు ఈ షోరూమ్ ఐడియా ఉండుంటే చార్మినార్ సైడ్, ఈవెన్ చార్మినార్ కూడా కాదు, నాంపల్లి సైడ్ అండి. నాకు షాప్ నేమ్ అయితే గుర్తులేదు. ఒక ఏరియా ఉంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది. అక్కడ మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. నేను అలాంటి ప్లేసెస్లోనే ఎక్కువ తీసుకుంటాను అన్నమాట. ఓకేనా? సో నేను మీకు నెక్స్ట్ సెట్ చూపిస్తాను. యా, ఇది వచ్చేటప్పటికి అమ్మవారండి, లక్ష్మీదేవి. మీకు ఇక్కడ కనిపిస్తున్నారు కదా. ఇది కూడా సేమ్ ఇందాక కృష్ణుడిది మీకు చూపించాను కదా, అలానే నేను మ్యాక్సిమం మీకు ఐడియా ఉండుంటే నేను ఎక్కువ ఇలాంటి బాల్స్, ఈవెన్ మీరు ప్రీవియస్వి కూడా చూస్తుంటే నేను ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇంత గోల్డ్ వచ్చి కింద పర్ల్స్ కానీ వైట్ కానీ వస్తే డెఫినెట్గా దాని లుక్ పోతుంది. ఇవి గోల్డ్ బాల్స్ అయితేనే లుక్ బాగుంటుంది. మీరు కూడా కాబట్టి ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి నా ఐడియా కరెక్టో కాదో. ఎందుకంటే ఇంత మంచి లుక్స్ వస్తున్నప్పుడు ఇదంతా గోల్డ్లో ఉండి ఇలా మంచి అంకన్ డైమండ్స్, ఇలాంటి డైమండ్ ఫీలింగ్లో ఉన్నప్పుడు, సారీ ఇలా మంచి సీజీ స్టోన్స్ ఇలాంటి మంచి మంచి ఫీలింగ్ ఉన్నప్పుడు కింద ఇక్కడ వైట్వి పర్ల్స్ ఇవి వస్తే లుక్ డెఫినెట్గా పోతుంది. సో మీరు ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి మీకేమనిపించిందో. అండ్ వీటికి కూడా మంచి ఇయర్ రింగ్స్ పైర్ వచ్చినాయి. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా. సో కింద మనకి ఇక్కడ లాకెట్ ఏదైతే వచ్చిందో ఈ పైన అమ్మవారిది అదే ఇచ్చారు, లక్ష్మీదేవిది. అండ్ ఇక్కడ ఏదైతే డిజైన్ ఇచ్చారో దాని ప్రకారంగా మనకి బుట్ట ఇచ్చారు. సో నా దగ్గర ఇప్పుడు ఏవైతే సెట్స్ చూపిస్తున్నానో అవే కాకుండా వేరేవి విడిగా కూడా చాలా బుట్టలు ఉన్నాయి. మేబీ మీ అందరికీ ఈ వీడియో కూడా నచ్చితే డెఫినెట్గా నేను ఒకరోజు నా దగ్గర ఉన్నటువంటి ఓన్లీ ఇలాగ బుట్టల కలెక్షన్ వరకు చేస్తాను డెఫినెట్గా. సో మీ అందరికీ కూడా ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడే నేను మీకు I think 3 or 4 ఇవి చూపిస్తున్నట్టున్నాను. ఇందులో చూడడానికి ఒకేలాగా అనిపిస్తాయి కానీ చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఇందాక మీరు చూసింది ఒకటి కృష్ణుడిది, ఒకటేమో నార్మల్ది, ఒకటేమో కింద హారం వచ్చి డిఫరెంట్గా వచ్చింది, ఇదేమో లక్ష్మీ అమ్మవారిది, అట్లా చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో జస్ట్ మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి వేటి సెట్స్కి వాటికే వేసుకోవాలని రూల్ లేదు. మీ శారీ కాంబినేషన్ బట్టి మీరు అన్నీ కూడా మార్చుకోవచ్చు. ఓకేనా? నేను నెక్స్ట్ నా దగ్గర ఉన్నటువంటి చోకర్ కూడా చూపిస్తాను. యా, ఇది కూడా my most favourite అండి. ఇందాక నేను మీకు చెప్పాను కదా, నాకు ఇందులో ఉన్న ఒకే ఒక్క చిన్ని రీగ్రెట్ ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా మొత్తం మీకు ఇలాగా సీజర్ స్టోన్స్, డైమండ్స్ లాగా గోల్డ్ ఇదంతా వచ్చింది. కింద ఇలా వైట్ కలర్ బాల్స్ వచ్చాయి, పర్ల్స్ లాగా. సో జనరల్లీ నాకేంటంటే ఇంత మంచి హెవీ చోకర్స్కి కానీ హారం వాటికి కానీ ఇలా కింద ఇది కాకుండా గోల్డ్ బాల్స్ వస్తే బాగుంటుంది అనేది నా థాట్ ప్రాసెస్. బట్ మీ అందరికీ ఏమనిపిస్తుందో నాకు చెప్పండి. బట్ ఇది డెఫినెట్లీ నా ఫేవరెట్ చోకర్ అండి. ఇది పెడితే అసలు మీరు ఇంకేది పెట్టక్కర్లేదు కూడా, అంత పర్ఫెక్ట్ లుక్ వస్తుంది. ఇది హాఫ్ శారీస్కి, లెహంగాస్కి బాగుంటుందండి. అంటే ట్రెడిషనల్ పట్టు లెహంగా కానీ హాఫ్ శారీస్ కానీ ఉంటాయి కదా, దానికైతే కనుక పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అండ్ దానికి వచ్చి ఇయర్ రింగ్స్ వచ్చాయండి. సో ఇక్కడ మనకి ఈ మధ్యలో ఏదైతే అమ్మవారు వచ్చారో సేమ్ ఇక్కడ కూడా మనకి ఇయర్ రింగ్స్లో అలాగే వచ్చింది. మీకు కనిపిస్తుంది కదా, యా ఫోకస్ అవుతుంది కదా, సేమ్ అలానే వచ్చారనమాట. అండ్ ఇందాక మీకు గుర్తుండున్నట్టయితే నేను ఒకటి మాటీలు సపరేట్గా తీసుకున్నాను అన్నాను కదా, అవి వీటికి కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. అవి మనం సెట్ చేసుకోవచ్చు. ఇలా మనము ఒక పేరు కోసం తీసుకున్నా కూడా మనం ఇలా మ్యాచ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి. సో ఇలాంటివన్నీ కూడా ఒకదానికొకటి మనం కాంబినేషన్ యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ నేను చెప్తున్నాను కదా, ఇవి శారీస్కి బాగుంటాయి. బట్ హాఫ్ శారీ ఆర్ పట్టు లెహంగాకి మాత్రం definitely it will be the best combination అండి. సో మీరు ఒకసారి చూసుకుని దాని ప్రకారంగా చూస్ చేసుకోండి, ఓకేనా? అండ్ నేను ఇప్పుడు మీకు I think మీకు ఇప్పటికే టైటిల్ కానీ థంబ్నైల్ కానీ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. వడ్డాణంది నా ఫేవరెట్. అండ్ అటువంటి వడ్డాణం ఇప్పుడు నేను చూద్దామన్నా నాకు దొరకట్లేదు. నేను తీసుకుని కూడా ఒక 6-7 ఇయర్స్ అయింది. 6-7 ఇయర్స్ అంటున్నాను, బట్ ఇప్పుడు అది ఎలా ఉందో మీరే లుక్ చూసి నాకు చెప్పండి. ఎస్, my most favourite అండి ఇది. అసలు నేను చెప్తే తప్ప ఎవరికి కూడా ఇది ImitationJewellery అని అర్థం కాదు. డెఫినెట్గా గోల్డ్ అనే అనుకుంటారు. ఈవెన్ నా గోల్డ్లో కూడా ఇంత పర్ఫెక్ట్వి నచ్చలేదండి. నేను జ్యువెలరీలో గోల్డ్వి కూడా చూశాను. నాకు అంటే ఇంత పర్ఫెక్ట్గా ఇంత మంచిగా 1 మినిట్, యా, ఇంత పర్ఫెక్ట్గా ఇంత మంచిగా కింద ఇలా గోల్డ్ బాల్స్ తోటి చూడలేదు. నాకైతే ఇది చాలా అంటే చాలా నచ్చింది. ఇది నా ఫేవరెట్ అనమాట. ఫేవరెట్ అంటాం కన్నా నాకు ఇంక దీని తర్వాత ఏది తీసుకున్నా కూడా ఇంకేమీ నచ్చట్లేదు. ఇప్పుడు చూడండి, నేను దగ్గరికి పెట్టి ఫోకస్ చేస్తున్నాను. మనకి లోపల దేవుళ్ళని ఇచ్చారు కదా, అవి కూడా ఎంత పర్ఫెక్ట్గా నీట్గా కనిపిస్తున్నాయో చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇది నేను తీసుకుని 6-7 ఇయర్స్ అయింది. అండ్ నేనేమి 6-7 ఇయర్స్ అంటున్నాను అంటే ఏదో 1-2 టైమ్స్ యూస్ చేశాను అలా కాదండి. మల్టిపుల్ టైమ్స్ అంటే ఇప్పుడు మనకి ఈ 6-7 ఇయర్స్లో ఎన్నో అకేషన్స్ వచ్చి ఉంటాయి కదా. నా వెడ్డింగ్ అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీవి, లేదా బయట ఫంక్షన్స్, ఇంకేవో ఇంట్లో పూజలు, ఛాన్స్ ఉన్నప్పుడల్లా నేను యూస్ చేస్తూనే ఉన్నాను. ఈ వడ్డాణమనే కాదండి, మ్యాక్సిమం నా దగ్గర ఉన్నటువంటి అన్ని ఐటమ్స్ కూడా నేను అలాగే యూస్ చేస్తానండి ఎప్పుడైనా సరే. అంటే మనం కొనేదే పెట్టుకోవాలని కదా. సో అండ్ ఇవి కూడా మనం అనుకుంటాం కానీ ఈ ImitationJewellery ఇవి కూడా మరి ఏదో తక్కువకు వచ్చేవి కొన్ని వస్తాయి డెఫినెట్గా. ఇప్పుడు ఇలాంటివి ఉన్నాయనుకోండి, మీకు ఒక 1000 1500 అలా వస్తుంది. బట్ ఇలాంటివి డెఫినెట్గా థౌజండ్స్లోనే పడతాయి. నేను అప్పట్లోనే ఇది 6-7 థౌజండ్కి తీసుకున్నట్టు గుర్తు. మేబీ ఒక 500 అటు ఇటు, ఎందుకంటే చాలా ఇయర్స్ అయిపోయింది కదా, గుర్తులేదు. సో మనం పెట్టేటటువంటి అమౌంట్ బట్టే క్వాలిటీ కూడా ఉంటుంది. అట్ the same time అది లాంగ్ రన్ కూడా హెల్ప్ అవుతుంది. సో ఇది 1200 అని చెప్తున్నా కూడా ఇది కూడా నేను తీసుకుని 4.5-5 ఇయర్స్ అవుతుందండి. నేను 2021 కోవిడ్ టైంలో కొన్నాను ఇది నేను యాక్చువల్లీ. అండ్ ఇది కూడా నేను మల్టిపుల్ టైమ్స్ చేశాను. బట్ యూస్ చేశాక కూడా చాలా అంటే చాలా బాగుండింది. అండ్ చూసారు కదా, ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను డెఫినెట్గా. అండ్ మీకు ఇలాంటి కాంబినేషన్స్ కావాలి అన్నా, అండ్ యా ఇంకొకటి ఏంటంటే నా దగ్గర పర్ఫెక్ట్ డైమండ్ సెట్స్ అంటారు కదా, ఈ మధ్య మనకి రిసెప్షన్కి లెహంగాస్కి వాటికి యూస్ చేస్తున్నారు. అలాంటి పర్ఫెక్ట్ డైమండ్ సెట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీ అందరికీ ఈ వీడియో కూడా నచ్చి మీరు ఈ వీడియోని కూడా మంచిగా ఆదరిస్తే డెఫినెట్గా నేను ఆ డైమండ్ రిలేటెడ్ వీడియో అండ్ మీకు చెప్పినట్టుగా నా దగ్గర ఉన్నటువంటి బుట్టలు, ఇయర్ రింగ్స్వి ఇవన్నీ కూడా ఎలా మ్యాచ్ చేసుకోవచ్చు ఇవన్నీ చూపిస్తాను. అండ్ ప్రీవియస్ వీడియో ఏదైతే జ్యువెలరీ వీడియో ఉందో అది ఎవరైనా చూసుండకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. మీకు దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అవి కంప్లీట్లీ డిఫరెంట్ సెట్స్ అండ్ ఇది కంప్లీట్లీ డిఫరెంట్ సెట్స్, మీకే అర్థమైపోతాయి. అండ్ వీటన్నిటికీ రిలేటెడ్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఎందుకంటే నెక్స్ట్ కమింగ్ అక్టోబర్ నుంచి మనకు అన్ని వెడ్డింగ్ సీజన్స్ కదా. సో ఎవరికైనా ఇవన్నీ హెల్ప్ అవుతాయి అనుకుని నేను ఈ వీడియోస్ ఎక్కువ చేస్తున్నాను. సో మీకు ఇలాంటి వీడియోస్ ఇంకేమైనా కావాలి అన్నా కూడా, అండ్ వీటిల్లో ఇంకేమైనా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కావాలి అన్నా, లేకపోతే ఇంకెక్కడైనా ఎక్కడ దొరుకుతాయి ఏంటి అన్నా నేను ఏమైనా లైవ్కి వెళ్ళి కూడా లైవ్లో మీకు చూపించడానికి కూడా ట్రై చేస్తాను. ఓకేనా? అంతేకాకుండా యా వన్స్ అగైన్ అందరూ చాలామంది బాగా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు. బట్ ఇంకా చాలామంది చేసుకోవట్లేదు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఏ కాంటెంట్ కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నేను డెఫినెట్గా అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you so much once again for all your support and please be safe. Take care. Bye.